ఒకప్పుడు వైసీపీ ఎంపీగా గెలిచినటువంటి రఘురామకృష్ణరాజు అదే జగన్మోహన్ రెడ్డి మీద తిరుగుబాటు జెండా ఎగురవేశాడు. మనందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే 3 చెరువుల నీళ్లు తాగించినటువంటి వ్యక్తి ఆ రఘురామకృష్ణరాజు. దానికి జగన్మోహన్ రెడ్డి కూడా కొంత ప్రతీకారం తీర్చుకునే ప్రయత్నం చేశాడు. ఆ టార్చర్ చేసి థర్డ్ డిగ్రీ, ఒక ఎంపీ మీద బహుశా థర్డ్ డిగ్రీ ప్రయోగించడం అనేది దేశంలోనే ఆ రఘురామకృష్ణరాజు ఒక్కడే ఉంటాడు బాధితుడు. ఒక ఎంపీ మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించడమే కాకుండా రాష్ట్రానికి రాకుండా అడ్డుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది మన అందరికీ తెలిసిందే. సరే, తరువాత ఫలితాలు మారాయి. రఘురామకృష్ణరాజు తెలుగుదేశం పార్టీలో చేరటం, ఉండి నుంచి ఎమ్మెల్యేగా గెలవటం, ఆ తరువాత ఆ డిప్యూటీ స్పీకర్గా కూడా రఘురామకృష్ణరాజుకు అవకాశం రావడం, ఇవన్నీ బాగానే ఉన్నాయి. అయితే ఇప్పుడు రఘురామకృష్ణరాజు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యల సారాంశం త్వరలోనే జగన్మోహన్ రెడ్డి మీద అనర్హత వేటు వేసే అవకాశం ఉందా అన్నట్టుగా ఉన్నాయి. ఆ విషయాన్ని స్వయంగా రఘురామకృష్ణరాజే ఒక ఛానల్ ఇంటర్వ్యూ మాట్లాడుతూ స్వయంగా చెప్పినటువంటి పరిస్థితి. యాజ్ పర్ రూల్ ప్రకారం అసెంబ్లీకి వరుసగా 60 రోజులు హాజరు కాకుండా తప్పించుకుంటే, వరుసగా 60 రోజులు హాజరు కాకపోతే వారి మీద అనర్హత వేటు వేసే అవకాశం సభాపతికి ఉందనేది నిన్న రఘురామకృష్ణరాజు చెప్పినటువంటి అంశం. అది రూల్స్లోనే ఉంది. కంటిన్యూగా 60 రోజులు రాకపోతే, అది కూడా స్పీకర్ అనుమతి లేకుండా మానేస్తే ఖచ్చితంగా వాళ్ళు అనర్హతకు గురవుతారు. అది జగన్మోహన్ రెడ్డి మీద ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే, ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళటం మనందరికీ తెలుసు. ప్రమాణ స్వీకారం రోజు ముఖ్యమంత్రి ఎమ్మెల్యేగా గెలిచి ప్రమాణ స్వీకారం చేయటానికి ఆ 11 మందితో పాటు వెళ్ళి ప్రమాణ స్వీకారం చేయటం తప్ప ఆ రోజు నుంచి ఈ రోజుకి కూడా దాదాపు 2 సార్లు 3 సార్లు సమావేశాలు కూడా జరిగాయి. ఒక్కసారి కూడా జగన్మోహన్ రెడ్డి సమావేశాలకు వెళ్ళలేదు. అంటే సాధారణంగా అసెంబ్లీ సమావేశాలు అనేవి 10 నుంచి 15 రోజుల పాటు జరుగుతూ ఉంటాయి. ఆ డేట్ అనేది కొద్దిగా అటు ఇటుగా మారుతూ ఉంటుంది. అలాగా 60 రోజులు అంటే సుమారుగా 4 సార్లుగానే జగన్మోహన్ రెడ్డి జరిగే సమావేశాలకు హాజరు కాకపోతే ఆయన మీద అనర్హత వేటు వేయచ్చు. నిన్న రఘురామకృష్ణరాజు స్వయంగా ఇదే విషయాన్ని చెప్పారు. దీంతో వైసీపీ వర్గాల్లో ఒకసారిగా చర్చ మొదలైంది. ఒకవేళ ఇప్పుడు సోషల్ మీడియాలో మీకు ఎవరికైనా సోషల్ మీడియా అవగాహన నుండి చూసేవాళ్ళైతే మీకు ఈ మధ్యన ఒక వార్త హల్చల్ అవుతుంది. పులివెందులకు ఉప ఎన్నిక రాబోతుందా అనే అంశం మీద వార్త నడుస్తుంది. ఎందుకు వస్తాయనే దానికి ఖచ్చితమైన ఇది లేకపోయినా ఒక్కొక్కరు ఒక్కొక్క కోణంలో ఆలోచిస్తున్నారు. ఇప్పుడు విజయసాయిరెడ్డి అప్రూవర్గా మారతారు, జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్తాడు కాబట్టి ఉప ఎన్నిక వస్తుందని కొంతమంది అంటే, ఇప్పుడు విజయసాయిరెడ్డి షర్మిలను కలిశాడు కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చాప్టర్ క్లోజు, గత అవినీతి అక్రమాలు బయటపడతాయి ఖచ్చితంగా, కాబట్టి జగన్మోహన్ రెడ్డి పులివెందుల నుంచి తప్పుకోవాల్సిన పరిస్థితి వద్దని చెప్పి మరికొంతమంది. మొత్తంగా పులివెందులకు ఉప ఎన్నిక అనేది ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. సరే, అది నిజమా అంటే జరగవచ్చు, జరగకపోవచ్చు. ఒకవేళ ఆ జగన్మోహన్ రెడ్డి మీద కొత్తగా పెట్టాల్సిన కేసులు ఏమి లేవు, ఆల్రెడీ ఉన్న కేసులు ఉన్నాయి. సో వాటిలో శిక్ష పడినా జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా అనర్హత వేటుకు గురవుతాడు, అది వేరే విషయం. కానీ విజయసాయిరెడ్డి బయటకు వచ్చిన తర్వాత ఈ చర్చ ప్రధానంగా సాగుతుంది. దాంతోపాటు నిజంగా అదే జరిగితే జగన్మోహన్ రెడ్డి మీద వేటు పడితే మొత్తం 11 మందికి ఎన్నికలు వస్తాయి. 11 మందికి 11 జగన్మోహన్ రెడ్డి తప్పుకుంటే ఆటోమేటిక్గా ఇంకా అది మొత్తం కూడా కూలిపోయినట్టే. మరి కొత్తగా పార్టీకి కొత్త అధ్యక్షుడు రావాలి, కొత్తగా ఎన్నికలు జరగాలి, ఇదంతా వేరే తతంగం అనుకోండి. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద వేటు అనే దాని మీద చర్చ నడుస్తుంది. మీకు గుర్తుందో లేదో, కూటమి ఎన్నికల్లో గెలిచి పదవులు ఇవ్వకముందు కూడా కొంత చర్చ నడిచింది. రఘురామకృష్ణరాజుకు స్పీకర్ ఇస్తే అసెంబ్లీలో సీన్ ఎలా ఉంటుంది అనే దాని మీద సోషల్ మీడియాలో చర్చ నడిచింది. సో ఎందుకు నడిచింది అంటే జగన్మోహన్ రెడ్డిని అధికారంలో ఉండగానే నేను ఇందా చెప్పినట్టుగా ముప్పు తెప్పలు పెట్టి 3 చెరువులు నీళ్ళు తాగించారు. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి మీద ఆల్రెడీ ఆయన బెయిల్ రద్దు చేయాలని ఒక పిటిషను, అలాగే ఆయన కేసులను వేరొక రాష్ట్రానికి బదిలీ చేయాలని మరొక పిటిషన్ ఆల్రెడీ సుప్రీంకోర్టులో వేశారు. ఇంకా సాగుతున్నట్టుగా ఉన్నాయి. అంటే రఘురామకృష్ణరాజు జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా ఆడుకోగలరో ఆ విధంగా ఆడుకున్నాడు. బట్ జగన్మోహన్ రెడ్డి పదవంతా పూర్తయినా కానీ రఘురామకృష్ణరాజు మీద అనర్హత వేటేయించాల. ఒక స్పెషల్ ఫ్లైట్ వేసుకుని పాపం ఎంపీలందరూ కట్టకట్టుకుని ఢిల్లీ వెళ్ళినా కానీ రఘురామకృష్ణరాజు మీద వేటు వేయలేకపోయారు. ఎందుకు వేయలేకపోయారంటే రఘురామకృష్ణరాజుకి ఢిల్లీలో ఉన్నటువంటి పలుకుబడి అలాంటిది, రఘురామకృష్ణరాజుకి ఢిల్లీలో ఉన్నటువంటి క్యాపబిలిటీ అలాంటిది. జగన్మోహన్ రెడ్డి ఎత్తులు పారలేదు అక్కడ. సరే, తర్వాత పరిస్థితులు ఏమైంది, రఘురామకృష్ణరాజు ఆ కూటమిలోకి రావటం, ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేయటం, ఆ డిప్యూటీ స్పీకర్గా మారటం, ఇదంతా ఇప్పుడు జరుగుతుంది. బట్ నిన్న రఘురామకృష్ణరాజు పర్టిక్యులర్గా ఒక వ్యక్తి అని చెప్పకుండా ఎవరైనా సరే అసెంబ్లీకి 60 రోజులు రాకపోతే వారి మీద అనర్హత వేటు వేయటానికి అవకాశం ఉంది, అది చట్టంలోనే ఉంది. మేము ఖచ్చితంగా ఎవరైనా సరే 60 రోజులు రాకపోతే స్పీకర్ అనుమతి లేకుండా శాసనసభ సమావేశాల నుంచి కంటిన్యూగా తప్పించుకుంటే వారి మీద మేము అనర్హత వేటు వేస్తాం, ఖచ్చితంగా ఇందులో ఎటువంటి సందేహం లేదని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. సో ఆయన ఎవరి గురించి మాట్లాడారు అనేది బహిరంగంగా సత్యమే, అది జగన్మోహన్ రెడ్డిని దృష్టిలో పెట్టుకుని. ఎందుకంటే ఏ అసెంబ్లీ సమావేశాలకైనా అందరూ వెళ్తారు, 174 మంది వెళ్తారు. సరే, ఏదన్నా ఒక రోజు 2 రోజులు ఎవరైనా వ్యక్తిగత కారణాల వల్ల ఇంకోటి వల్ల ఇంకోటి వల్ల మానేస్తే మానేయొచ్చు తప్ప అసెంబ్లీ సమావేశాలు ఎవరు మానేయరు. ఎందుకనంటే ఆ నియోజకవర్గ సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించాల్సి ఉంటుంది, వారికి కావాల్సిన వాటిని అసెంబ్లీలో అడిగి సంబంధిత శాఖల నుంచి తీసుకోవాల్సి ఉంటుంది. మీకు రోడ్లు కావాలా, లేదా వాటర్ కావాలా, డ్రైనేజీలు కావాలా, లేదా ఇళ్ళు కావాలా, లేదా ఏదైనా పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయాలా, లేదా స్కూల్స్ కట్టాలా, కాలేజీలు కట్టాలా, ఇలాంటి వాటివన్నీ కూడా అసెంబ్లీలో చర్చించి అసెంబ్లీలో ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి వాటికి ప్రభుత్వం నుంచి అవసరమైతే హామీని కూడా తీసుకుని ఇంకా ఏదైనా సందేహం ఉంటే ప్రభుత్వాన్ని అడిగితే దానికి సంబంధించి పూర్తి ఆన్సర్ కూడా చేస్తుంది. సో అందుకనే ఎందుకు వెళ్తారు అంటే ఆ నియోజకవర్గ సమస్యల గురించి ప్రస్తావించడానికి వెళ్తారు. బట్ జగన్మోహన్ రెడ్డికి పులివెందుల సమస్యలు ఏమి కనపట్లేదేమో బహుశా. జగన్మోహన్ రెడ్డి మాత్రం ఒక ఎమ్మెల్యేగా పులివెందుల సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించట్లా. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి చేసే తప్పు, వాళ్ళ సొంత పార్టీ నేతలే చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి భయపడి మానేశాడు అనేది బహిరంగంగా ప్రజలు మాట్లాడుకుంటుంది. అసెంబ్లీ సమావేశాలకు చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ ముగ్గురికి భయపడి అసెంబ్లీ సమావేశాలకు వెళ్తారా, ఇది బహిరంగ సత్యమే.
ఇది అందరూ మాట్లాడుకునేదే, సొంత పార్టీ నేతలు కూడా అదే అనుకునేది. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసే తప్పని సొంత పార్టీ నేతలే చెప్తున్నారు. మరి పులివెందుల ప్రజలు అనుకోరా, ఇదేంటి జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రం మొత్తం ఓడించినా మేము పనిగట్టుకుని జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తే కనీసం మా సమస్యల గురించి ఒక్కసారి కూడా అక్కడ అసెంబ్లీలో మాట్లాడట్లేదు, మా సమస్యల కోసం ప్రభుత్వాన్ని ఏమీ డిమాండ్ చేయట్లేదని పులివెందుల ప్రజలు అనుకోరా? ఖచ్చితంగా అనుకుంటారు. సో ఇప్పుడు రఘురామకృష్ణరాజు వ్యాఖ్యలు అనేవి అటు వైసీపీలో కానివ్వండి, ఆ వైసీపీ కార్యకర్తల్లో కానివ్వండి, నాయకుల్లో కానివ్వండి ఒక రకమైన ఉత్కంఠనకు తెరదీశాయి. జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి వచ్చి బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళినట్టున్నాడు. ఈ రోజు రేపో తాడేపల్లిలో అడుగు పెడతాడని కూడా చెప్పుకున్నారు. జగన్మోహన్ రెడ్డి రావటం రావటం కూడా బెంగళూరు వెళ్ళిపోయినట్టున్నాడు. సో అందులోనూ జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు చాలా ఉన్నాయి. పెద్దిరెడ్డి మీద అవకతవకలు బయటపడటం కావచ్చు, విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు బయటికి రావడం కావచ్చు, రావడమే కాకుండా భద్రశత్రువుగా భావించే జగన్ సోదరి షర్మిలతో విజయసాయి రెడ్డి భేటీ కావడం కావచ్చు. సో రాష్ట్రంలో రాజకీయం అనేది చాలా వేగంగా మారుతుందని చెప్పవచ్చు. సో ఖచ్చితంగా ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డికి తీవ్ర ఇరకాటంలో పెట్టే అంశమే. మరో పక్క పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి నుంచి మద్దతు కరువైందని చెప్పి గుర్రుగా ఉన్న మాట వాస్తవం. జగన్మోహన్ రెడ్డి పిలిపించిన కార్యక్రమాల్లో పెద్దిరెడ్డి కానివ్వండి, మిథున్ రెడ్డి కానివ్వండి దూరంగా ఉంటున్నారు. అంటే పార్టీలోనే ఉన్నప్పటికీ కూడా వాళ్ళు దూరంగా ఉంటున్నారు. అంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత అనుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి నుంచి వారికి మద్దతు కరువైందని వాళ్ళ వర్గీయుల భావన. ఏది ఏమైనా మొత్తంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద అనర్హత వేటు కావచ్చు, లేదా పులివెందులకి మళ్ళీ ఎన్నికలనే అంశం కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దాంతో రఘురామకృష్ణరాజు వ్యాఖ్యలతో మరింత వైరల్గా మారింది. మరి దీనికి వైసీపీ నుంచి ఎటువంటి సమాధానం చెప్తారు, జగన్మోహన్ రెడ్డి దీనికి ఎటువంటి సమాధానం చెప్తాడు అనేది వేచి చూడాలి.